Hi friends, welcome to my channel. మన Nellore లో ఉన్న పెరుమాల్ shopping మాల్కి అయితే రీసెంట్గా నేను వెళ్ళానండి. సో నేను పర్సనల్ నా ఒపీనియన్ షేర్ చేద్దామని ఈ వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. నేను అనుకున్నాను ఇంత పెద్ద షాప్ కదా, సో చాలా ఎక్కువ కాస్ట్ ఉంటుంది Sarees కానీ dresses కానీ అనుకున్నాను. బట్ ఏదైనా మనం ఒకసారి విజిట్ చేస్తేనే కదా ఫ్రెండ్స్ తెలుస్తుంది. సో ఇంతవరకు ఎవరైనా ఈ షాప్ విజిట్ చేయకపోతే వాళ్ళ కోసమే ఈ వీడియో చేస్తున్నాను. నేను జస్ట్ నేను మా సిస్టర్కి ఒకసారి తీసుకుందామని వెళ్ళాను. బట్ ఆఫర్స్ అయితే ఫ్రెండ్స్ రియల్లీ చాలా ఆఫర్స్ పెట్టున్నారు. One plus one offers, even dresses, dress materials, tops, kids wear offers ఉన్నాయి. క్వాలిటీ చాలా బాగుంది, ప్రైజెస్ రీజనబుల్గా ఉన్నాయి. వెస్ట్రన్ వేర్ ఉంది, చాలా బాగున్నాయి వెస్ట్రన్ వేర్ అయితే నాకైతే చాలా బాగా నచ్చింది. సో ఇంతవరకు మీరు ఎవరైనా వెళ్ళకపోయి ఉంటే మీరు వెళ్ళి shopping చేయండి. Please subscribe.